శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీపతి ధీనామవిత్రవతు. వాగర్ధావ్యవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంప్రప్రదం నానాకర్మసు సాధనం సముచితం పంచాంగమాకర్ణ్యత. మద్గురుదేవుల దివ్యచరణారవిందాలకు శతకోటి పాద నమస్కారాలు సమర్పిస్తూ, ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి స్వరూపిణైనటువంటి జగన్మాత పాదారవిందాలకు నమస్కరిస్తూ, అణు అణువులో ఉండేటువంటి పరమాత్మ పరంధామకు నమస్కరిస్తూ, దేవరాయ భక్తి టీవీ వీక్షకులకందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాశీస్సులు అందజేస్తూ, మరి చైత్రమాసము, క్రోధినామ సంవత్సరము చైత్రమాసము అనగా మే 2వ తేదీ బృహస్పతి మేషరాశి నుంచి వృషభ రాశికి రావడం జరిగింది. తద్వారా ఈ బృహస్పతి మారినప్పుడు ప్రతి రాశి వారికి జాతకరీత్యా కొన్ని కొన్ని శుభాశుభ ఫలితాలు జరుగుతాయి. మరి ఈ విధంగా మేషాది ద్వాదశ రాశుల వారికి గురు ఏ స్థానంలో ఉన్నాడు, ఆ గురువు ఏ పని చేస్తాడు, మనకి ఏ ఫలితాలు ఇస్తాడు అనేటువంటిది ముఖ్యంగా తెలుసుకుందాము. అశ్విని, భరణి, కృత్తికా ఒకటో పాదం వాళ్ళు మేషరాశికి వస్తారండి. ఈ మేషరాశి వారికి మే 1వ తేదీ వరకు జన్మంలో గురువు ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు కూడా జరిగినాయి. మరి మధ్యమార్థంలో ఎలా ఉంటుందంటే వీరికి అంటే మే 2 తర్వాత ఈ రోజు నుండి అనగా మే 3 నుండి వీరికి గురువు రెండో స్థానంలో వచ్చినందుకు అన్ని పనుల విజయము, విద్యార్థులకు వారి చదువులో సంపూర్ణమైనటువంటి ఆధిక్యత గల గుణాలు రావడము, ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్లకు ఆ ప్రయత్నాలన్నీ కూడా కలిసి రావడం జరుగుతుంది. వ్యాపారులకు అదేవిధంగా మంచి లాభాలు. ఈ మే నెలలో అధికమైనటువంటి ఉష్ణోగ్రత కూడా ఉంటుంది. కాబట్టి ఈ మేషరాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయము. వీరు అనారోగ్యమైనటువంటి సమస్యలను కూడా కొన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా కోర్టు వ్యవహారాలలో, భూ సంబంధమైన చిక్కులలో రాజీ మార్గం వల్ల వీరికి రావాల్సినటువంటి డబ్బు రావడం కానీ, భూ రావడం కానీ జరుగుతుంది. వీరు మృష్టాన్న అంటే మృష్టాన్న భోజన ప్రియులు, అంటే అనుకున్నటువంటి తనకు కావలసినటువంటి ఆహారాన్ని ఈ మే నెల నుండి సంవత్సరాంతం వరకు స్వీకరించేటువంటి అవకాశం ఉంది. బంధుమిత్రుల సమాగమము, శుభకార్యాలకు వెళ్ళడము, తీర్థయాత్రలు చేయడము, అనుకోని సంఘటన వల్ల వీరికి ఒక ముఖ్యమైనటువంటి స్నేహితుడు కానీ ఆత్మీయ బంధువు కానీ వీరికి దూరంగా వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కాబట్టి ఈ మేషరాశి వారు ఎవరైనా ఈ దైవానుగ్రహం అనేది చాలా గొప్పం కాబట్టి ఆ దైవానుగ్రహాన్ని పొందడానికి ఈ మేషరాశి వారు సుందరాకాండ పారాయణం కానివ్వండి, హనుమాన్ చాలీసా చదవడం కానివ్వండి, ఆంజనేయ దండకం చదవడం కానివ్వండి చేసినట్టయితే వీరికి ఆ కొద్దిపాటి ఉన్నటువంటి గ్రహ అనానుకూలత పరిస్థితులు కూడా చక్కబడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఈ మేషరాశి వారు వీరు చు చే చో లా లి లు లే లో ఆ అంటే ప్రతి రాశికి 9 అక్షరాలు కలిగినటువంటిది ఒక రాశి కాబట్టి అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం అశ్విని నక్షత్రం అవుతుంది. ఈ అశ్విని నక్షత్ర జాతకులు మరి మధ్యన కొంతకాలం చర్మ వ్యాధితో బాధపడేటువంటి అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. ఈ వీరికి ఏ విధమైనటువంటి పరిస్థితులలో ఎడమకాలికి గాయం ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రయాణాలలో వీరు తగు జాగ్రత్త వహించడము చాలా మేలు. మొత్తం మీద ఈ మేషరాశి వారు ప్రభుత్వపరమైనటువంటి అనుకూలతలు, మరి అనేక విధములైనటువంటి సౌఖ్యము ఉంటుంది. కోర్టులందు జయం లభిస్తుంది. నూతన ఉద్యోగ ప్రాప్తి, వ్యవహార జయము. వీరు సేతు స్నానము అంటే సముద్ర స్నానం కానీ నది స్నానం చేయాలనేటువంటి కోరిక వీరికి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా యజ్ఞయాగాది క్రతువులు చేయాలని, ఏదైనా దీక్ష తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి భావన చేత కూడా ఈ మేషరాశి వారు ఉంటారు. వీరు ఈ సంవత్సరం అంతా కూడా నవగ్రహ ప్రదక్షిణ చేసి గోవుకు గ్రాస నిమిత్తం అంటే మేత నిమిత్తము గడ్డి కానివ్వండి, లేదా ఆ గోవుకు సంరక్షణ కావాల్సినటువంటి కొంత డబ్బును వితరణ చేసినట్టయితే గోవు సర్వదేవతా స్వరూపం కాబట్టి ఆ గోపాలుడు యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇది ఈనాటి నుండి మేషరాశి వారికి ఈ సంవత్సరాంతం వరకు జరిగేటువంటి ఫలితము. శుభం భూయాత్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. భక్తి దేవరాయ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ మరి మీనరాశి వారికి మే 2 నుండి గురు సంచారం ఎలా ఉంది, శని సంచారం ఎలా ఉంది, వారి జాతకం ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి మే 2 నుండి 3వ గురువు, అదేవిధంగా 12వ ఏలినాటి శని ప్రారంభమవుతుంది. 12వ ఇంట శని కాబట్టి వీరికి గోచార రీత్యా అనుకూలమైనటువంటి సమయం కాదని చెప్పవచ్చు. వీరు ఒక పారిశ్రామిక రంగంలో కానీ ఒక వ్యాపారంలో కానీ బాగా నష్టపోయేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి మీనరాశి వారికి. ఈ మీనరాశి వారికి సమయానికి చేతులకి డబ్బు రాకపోగా గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్లులు ఆలస్యమయ్యి డబ్బు కొరతతో, రుణ బాధలతో ఒక రుణం తీర్చడానికి రెండో రుణం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు సంఘంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా కోల్పోవలసినటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది. వీరు ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి, అస్వస్థతకు గురయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. వీరికి కుటుంబంలో కూడా అశాంతి, అవహేళన, మరి ఏ పని చేసినా కానీ కలిసి రాకపోవడం కూడా జరుగుతుంది ఈ మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు మత్స్యావతారుడైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించి లక్ష్మీ నరసింహ కవచం కానివ్వండి, కరావలంబ స్తోత్రం కానీ పఠించినట్టయితే వీరికి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలలో అనానుకూలత, చేయని నేరానికి శిక్షలు, ఈ విధంగా చాలా చాలా ఇబ్బందుల పాలయ్యేటువంటి అవకాశం మీనరాశికి ఉంది. కాబట్టి వీరు నిరంతరము కామ్ కర్తే రహో నామ్ జప్తే రహో, నిరంతరము వీరు రామతారకము కానీ నృసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రం కానీ చదువుకున్నట్టయితే వీరికి క్షేమం కలిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా కొత్త వ్యాపారాలు కానీ, కొత్త వాణిజ్యాలు కానివ్వండి, కొత్త ఫ్యాక్టరీలు కానివ్వండి, కొత్త గృహాలు కట్టుకోవడం కానీ, కొత్తగా భూములు కొనడం కానీ, కొత్త పనులు వీరు ఈ సంవత్సరం చేయకపోవడమే వీరికి చాలా శుభఫలితం ఇస్తుంది. కొత్త పనులకు వెళ్ళి లేని చిక్కులు తెచ్చుకోకుండా ఉండాలి. వాహన ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీరు వాహనాలలో వెళ్ళేప్పుడు కడు జాగ్రత్తగా వెళుతూ మరి ఆ వెళ్ళేప్పుడు సర్వమంగళ ప్రదాయిని అయినటువంటి ఆ సర్వమంగళాదేవిని స్తోత్రం చేసి ఆపదోద్ధారక స్తోత్రం చదువుకొని వెళ్ళినట్టయితే వీరికి వాహన ప్రమాదాలు జరగకుండా ఉండేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఇది మీనరాశి వారికి ఈ సంవత్సర ఫలితము. మరి శుభం. ముఖ్యంగా భక్తి దేవాలయ టీవీ వారు మరి ప్రజలందరూ కూడా సుఖ శాంతి సౌభాగ్యాలతో ఉండాలనేటువంటి సత్సంకల్పం చేత ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం రక్షించుకున్నట్టయితే ఆ ధర్మం మనం రక్షిస్తుంది అనేటువంటి సద్భావన చేత వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సందేహాలు ఇవన్నీ కూడా ఎన్నో నెరవేరుస్తున్నారు. ఈ మధ్యనే ఒక భక్తుడు అడిగినాడు నన్ను ధర్మ సందేహాలలో, పూజ బ్రాహ్మీ ముహూర్తంలోనే చేయాలా, అంటే తెల్లవారుజామునే చేయాలా, మధ్యాహ్నం చేయాలా, సాయంకాలం చేయాలా, ఎప్పుడు చేస్తే ఫలితం ఉంది అని అడగడం జరిగింది. పూజ చేయడానికి అనువైనటువంటి కాలము, ప్రదేశము, సమయం ఇవన్నీ కూడా చూసుకోవాలా. ముఖ్యంగా ఏకాగ్రత లభించే సమయము బ్రాహ్మీ ముహూర్తము. ఇంకా చెప్పాలంటే సంపూర్ణమైనటువంటి భక్తితో విశ్వాసంతో కొలిచే ఏ క్షణమైనా దేవదేవుని చింతించు దినము దినము ఎప్పుడైనా సుదినమే. భగవత్ కైంకర్యాలు చేయడానికి ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, సాయంకాలం కానీ ఇవి ముఖ్యం కావు. తనలో విశ్వాసము, తనలో భక్తి, శ్రద్ధ కలిగినప్పుడు మనసు ప్రశాంతతతో చేసేటువంటి పూజను మాత్రమే భగవంతుడు అందుకొని మనకు శుభ ఫలితాలు ఇస్తాడని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరొకసారి భక్తి దేవరాయ టీవీ ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభ శుభ ఫలితాలను కూడా తెలియజేస్తూ మీకందరికీ కూడా ఈ క్రోధినామ సంవత్సరము ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా సుఖమయ, శాంతిమయ, సౌభాగ్యమయ జీవితాలు గడపడానికి చరాచర సృష్టిలో ఉండేటువంటి ప్రతి ప్రాణి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనసారా నా ఇష్టదైవమైనటువంటి దుర్గా అమ్మవారిని ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.